ఏం పేరన్న?
సతీష్ అండి.
సతీష. BiggBoss7 నడుస్తుంది, చూస్తున్నారా?
చూస్తున్నాం డైలీ.
ఫాలో అవుతున్నారా?
ఫాలో అవుతున్నాం.
స్టార్టింగ్ నుంచి ఈరోజు గ్రాండ్ ఫైనల్ అని ఉంది తెలుసా?
స్టార్టింగ్ నుంచి ఫాలో అవుతున్నాం. ఉంది ఉంది తెలుసు.
గ్రాండ్ ఫైనల్లో 6 కంటెస్టెంట్ ఫైనలిస్ట్ ఉన్నారు.
అవును.
టాప్ 3లో ఎవరిని చూస్తున్నారండి?
టాప్ 3లో పల్లవి ప్రశాంత్, శివాజీ, యావర్.
టాప్ 3లో శివాజీ, పల్లవి ప్రశాంత్, యావర్ని చూస్తున్నారు. టాప్ 2లో ఎవరిని చూస్తున్నారు?
టాప్ 2లో శివాజీ, పల్లవి ప్రశాంత్.
శివాజీ, పల్లవి ప్రశాంత్. ఇందులో టాప్ 2లోకి వెళ్ళి విన్నర్ని ఎవరిగా చూడాలనుకుంటున్నారు?
పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్ ఎందుకండి?
జెన్యున్ పర్సన్, గేమ్ కరెక్ట్గా ఆడతాడు.
జెన్యున్ పర్సన్, గేమ్ కరెక్ట్ ఆడాడు.
కింద నుంచి వచ్చిండు, కింది స్థాయి నుంచి,
కింది నుంచి రైతు బిడ్డ కింది నుంచి వచ్చిండు,
ఏ సపోర్ట్ లేకుండా రావడం వల్ల
అందుకోసం పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేస్తున్నారు.
అవును,
విన్నర్గా చేయాలి చూడాలనుకుంటున్నారు.
చూడాలనుకున్నాం కంపల్సరీ.
ఓకే అన్న, thank you. BiggBoss7 Telugu నడుస్తుంది, చూస్తున్నారా?
అవునండి.
గ్రాండ్ ఫినాల్ ఉంది ఇప్పుడు.
అవును.
గ్రాండ్ ఫినాల్ ఆరుగురు ఫైనలిస్ట్ ఉన్నారు.
అవునండి.
టాప్ 3లో ఎవరు చూస్తున్నారండి?
ముగ్గురినండి.
ముగ్గురు. ఎవరెవరిని?
అమర్దీప్, శివాజీ, ప్రశాంత్ని.
టాప్ 3లో ముగ్గురిని చూస్తున్నారు. అమర్దీప్, శివాజీ, ప్రశాంత్ని చూస్తున్నారు.
అవునండి.
ఈ ముగ్గురులోకి వెళ్ళి విన్నర్ ఎవరు అవుతారండి?
ప్రశాంత్ అండి.
ప్రశాంత. ఎందుకండి?
ఆయన రైతు బిడ్డ కాబట్టి, కింది స్థాయి నుంచి ఎదిగిండు కాబట్టి ఆయన కావాలని అనుకుంటున్నాను.
గెలవాలని చూస్తున్నారు.
అవును.
అయితే ప్రశాంత్ని సపోర్ట్ చేస్తున్నారు అన్నమాట.
అవునండి.
ప్రశాంత్ని విన్నర్గా చూడాలనుకుంటున్నారు.
అవునండి.
ఓకే అండి, thank you.